హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇంట్లోనే అప్పటికప్పుడు సింపుల్గా ఈజీగా ఎగ్ పఫ్స్ తయారు చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటాయి. ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్లోకి మైదా పిండి తీసుకోవాలి. ఈ విధంగా మైదా పిండి తీసుకున్న తర్వాత అందులో ఒక సాల్టు, ఒక టూ స్పూన్స్ బటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ బటర్ వచ్చేసి క్లిప్ మిస్ అయింది, బటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ చపాతీ పిండిలాగా కొంచెం టైట్గా కలుపుకోవాలి. ఈ విధంగా చూసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ బాగా ఈ విధంగా కలుపుకోవాలి. ముద్ద వచ్చేసి ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక బౌల్లోకి టూ స్పూన్స్ మైదా తీసుకొని అందులోకి ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి కొంచెం పల్చగా కలుపుకోవాలి. ఈ విధంగా పల్చగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ముందుగానే బాయిల్ చేసుకొని ఎగ్స్ని రెడీ చేసుకోవాలి. ఈ విధంగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని టూ టూ పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ తయారు చేసుకుని పక్కన పెట్టుకుంటే ఫ్రెండ్స్ సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే ఎగ్ పఫ్స్. తర్వాత ఆనియన్స్ని మిర్చిని కట్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. ఈ విధంగా కడాయి పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న మిర్చి, తరువాత అందులోకి ఆనియన్స్ వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ మిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత అందులోకి ఒక స్పూను కారం వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. తరువాత సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకొని స్పైసెస్ అంతా వేసుకొని ఆనియన్స్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్తో పాటు ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టూ స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకొని ఇంకొంచెం సేపు ఇంకొక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. తరువాత అందులోకి ఇలా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కొత్తిమీర యాడ్ చేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మసాలా తయారైపోయింది స్టఫింగ్ కోసం. తరువాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్న మైదా పిండిని తీసుకొని ఈ విధంగా రౌండ్ రౌండ్ బాల్స్లా తయారు చేసుకోవాలి. తయారు చేసుకొని ఒక్కొక్క బాల్ని తీసుకొని ఈ విధంగా కొంచెం కొంచెం పొడిపిండి జల్లుతూ చపాతీలాగా చేసుకోవాలి, ఒత్తుకోవాలి. ఈ విధంగా చపాతీలాగా ఒక ఐదు ఆరు చపాతీలు ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలి.
ఈ విధంగా మరీ తిక్కగా కాదు, మరీ పలచగా కాదు, ఈ విధంగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా మనకి ఎన్ని కావాలి అన్నీ తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక చపాతీని తీసుకొని దానిపైన మనం ముందుగానే మైదాని మైదాని బ్యాటర్ని తయారు చేసుకున్నాం కదా, అది ఒక్కొక్క స్పూను ఈ విధంగా ఒక చపాతీ పైన వేసుకొని ఈ విధంగా ఈవెన్గా రుద్దుకొని ఇంకో కొంచెం పొడిపిండి యాడ్ చేసి దానిపైన ఇంకొక చపాతీని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒకదానిపైన ఒకటి ఒక సిక్స్ లేయర్స్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగా వచ్చాయి. నేను వచ్చేసి ఎగ్ పఫ్స్ ఇదే ఫస్ట్ టైం తయారు చేయడం ఇంట్లో. ఎలా వస్తాయో అని అనుకున్నాను. చాలా చాలా బాగా వచ్చాయి, చాలా బాగున్నాయి కూడా. ఒకసారి మీ పిల్లలు ఇంట్లోనే, ఇప్పుడు దసరా హాలిడేస్ కదా, ఇంట్లోనే ఉంటున్నారు కదా, ఏదో ఒకటి చేసి పెట్టు మమ్మీ అంటారు కదా. నేనైతే ఈరోజు మా మా పిల్లలు వచ్చేసి ఎగ్ పఫ్స్ కావాలి అన్నారు. అందుకోసమని వాళ్ళ కోసమని ఈ విధంగా తయారు చేసాను. చాలా చాలా బాగా వచ్చాయి, చాలా బాగున్నాయి కూడా. తర్వాత ఈ విధంగా వేసుకొని ఎడ్జెస్ని కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఒకదానిపైన ఒకటి పెట్టుకొని ఈ విధంగా పెద్దగా చపాతీలా పాముకున్న తర్వాత మధ్యలో కట్ చేసుకొని తర్వాత ఒక సిక్స్ పార్ట్ పార్ట్స్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా సిక్స్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పార్ట్ తీసుకొని ఈ విధంగా లైట్గా ఒత్తుకొని మనం తయారు చేసుకున్న స్టఫింగ్ని ఒక స్పూన్ వేసుకోవాలి. ఈ విధంగా ఒక స్పూన్ వేసుకొని తరువాత దానిపైన ఎగ్ ఎగ్ పెట్టుకోవాలి. ఈ విధంగా ఎగ్ పెట్టుకున్న తరువాత ఈ విధంగా ఎడ్జెస్ని క్లోజ్ చేసేసుకోవాలి. మనం ముందుగానే తయారు చేసుకున్న పిండి పెట్టైనా ఎడ్జెస్ క్లోజ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా క్లోజ్ చేస్తాను, సింపుల్ అయిపోయింది. తర్వాత అదేవిధంగా మనకి ఎన్ని కావాలో అన్ని ఎగ్ పఫ్స్ తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకొని ఎడ్జెస్ని క్లోజ్ క్లోజ్ చేసేసుకోవడమే. ఫైనల్లీ ఈ విధంగా తయారు చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని మనం తయారు చేసుకున్న ఎగ్ పఫ్స్ని ఒక్కొక్కటిగా వేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. చాలా చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కూడా. ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి మీరు. Small request friends, first time channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఫైనల్లీ తయారైపోయాయి ఎగ్ పఫ్స్. చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి నేను చెప్పినట్టు. సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంట్లో ఏ విధమైన ఒవెన్ లేకపోయినా ఏం లేకపోయినా కూడా. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.